ముందుగా
నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీరు కట్టించబోయే దేవరపల్లి పిరమిడ్ గురించి పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నా పేరు అనురాధ అండి. మా ఊరు దేవరపల్లి అండి.
ఓకే, మీ పేరు?
నా పేరు అనురాధ అండి.
ఓకే.
మా దేవరపల్లి అండి. నేను 2009లో నుంచి ధ్యానం చేస్తున్నానండి. 2010లో మా ఇంటి పైన పిరమిడ్ కట్టుకున్నామండి. 12 12 పిరమిడ్ నిర్మించుకున్నామండి. అప్పటి నుంచి ధ్యానం చేస్తామండి. పిరమిడ్లో 41 రోజులు ధ్యానం క్లాస్ పెట్టామండి. అందరూ వచ్చి ధ్యానం చేసుకుంటున్నారండి. ఇంచుమించు 80 మంది ధ్యానం చేసుకుంటున్నారండి. అందుకోసం కరోనా అయ్యాక పిరమిడ్కి రావటం మానేశారండి. ఇప్పుడు పబ్లిక్ పిరమిడ్ నిర్మించి అందరినీ ధ్యానం చేసుకోవాలని కోరుకుంటున్నామండి. నేను ధ్యానం చేశాక నాకు ఆరోగ్యరీత్యా చాలా ఆరోగ్యం బాగుందండి. ధ్యానం చేయకముందు నాకు దగ్గు ఒకసారి మాట్లాడంటే చాలా దగ్గు వచ్చేస్తుందండి. దగ్గు తగ్గిందండి. తలనొప్పి అవి తగ్గిందండి. ఆరోగ్యరీత్యా చాలా బాగుందండి.
Okay madam. ధ్యానంలోకి రాకముందు మీకు ఎలా అనిపించింది? వచ్చిన తర్వాత వచ్చిన మార్పు ఏంటి?
ధ్యానంలో రాకముందు నాకు ఏమీ తెలియదండి. మాట్లాడడం కూడా ఏమీ రాదండి. అసలు పనులు కూడా ఏమీ సరిగ్గా రావండి. మా అత్తయ్య గారే నేర్పించేవారండి పనులన్నీ. ధ్యానం చేశాక అన్నీ బాగుంటున్నాయండి. ఆలోచించి చేయడం అన్నీ తెలుస్తున్నాయండి.
ఓకే. ఈ పిరమిడ్ కూడా సేవ చేస్తుంటే ఎలా అనిపిస్తుంది? మీరు కట్టబోయే పిరమిడ్కి ఇప్పుడు సేవ చేస్తుంటే?
పిరమిడ్ కట్టడం అంటే చాలా ఆనందం అండి. ఓ 10 మందికి గురువుగారు 10 మందికి ధ్యానం నేర్పిస్తే అదే గురుదక్షిణ అన్నారని మేము పిరమిడ్ నిర్మించి 10 మందికి ధ్యానం నేర్పాలని అనుకుంటున్నానండి. అదే ఆశయం నాది.
ఓకే. శాకాహార ర్యాలీలు అది చేస్తుంటారా?
శాకాహార ర్యాలీ చేస్తున్నాను. మా దేవరపల్లిలో చేస్తామండి శాకాహార ర్యాలీ. ఒకసారి పుల్లేటికుర్రు నుంచి దేవరపల్లి వరకు ఒకసారి చేస్తామండి.
ఓకే.
అమలాపురం నుంచి ఒకసారి చేస్తామండి.
ఓకే.
మొన్న రాజానగరంలో కూడా చేస్తామండి శాకాహార ర్యాలీ.
ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీ చేస్తున్నప్పుడు?
రాజానగరం శాకాహార ర్యాలీ చేస్తున్నప్పుడు చాలా బాగుంటుందండి. చాలా ఆనందంగా ఉంటుంది. నడిచినట్టు కూడా ఉండదండి. అందరితోటి చాలా హ్యాపీగా ఉంటుందండి.
ఇంట్లో చేస్తున్న ధ్యానానికి, పిరమిడ్ దగ్గర చేస్తున్న ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
పిరమిడ్లో ధ్యానం మూడింతలు అధిక శక్తి వస్తుందండి. ఇంట్లో ధ్యానం సరిగ్గా కుదరదండి. పిరమిడ్లోనే వెంటనే కుదురుతుందండి ధ్యానం.
ఓకే. మరి సామూహిక ధ్యానం గురించి ఏమైనా చెప్తారా?
అందరూ సామూహికంగా ధ్యానం చేస్తున్నప్పుడు చాలా బాగుంటుందండి. అనుభవాలు అవి చెప్పుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి.
Okay madam. అలాగే ఇప్పుడు మీ పిరమిడ్ దగ్గర ఏమైనా మొక్కలు నాటడం కానీ, చెట్లు పెంచడం కానీ చేస్తుంటారా?
మొక్కలు కొద్దిగా పెంచుతామండి. గురువుగారు అవతరణకి ఇచ్చారండి. ఆ మొక్క ఒకటి పెంచుతున్నానండి. బాగా పెరిగిందండి అది.
ఓకే. గురువు గారితో ఏమైనా అనుభవాలు ఉన్నాయా మేడం మీకు?
గురువుగారితో చాలాసార్లు తిరిగి వాళ్ళండి. వారం వచ్చినప్పుడు గురువుగారు పడుకుంటే సేవ అవి చేసేవాళ్ళండి. అలా గురువుగారి దగ్గర కూర్చుని కాళ్ళు అవి నొక్కి ఆయన దగ్గరే కూర్చునే వాళ్ళండి. గురువుగారు అలా చూస్తూ ఉండేవారండి. ఒకసారి అమలాపురం కూడా వెళ్ళామండి. అప్పుడు గురువుగారు సత్యరాజు తాతయ్య గారు పిరమిడ్కి వచ్చారండి. అప్పుడు కూడా గురువుగారి దగ్గర కూర్చొని చూసామండి.
ఓకే.
ఈతకోట కృష్ణవేణి మేడం గారి ద్వారా నేను ధ్యానంలోకి వచ్చానండి.
ఓకే.
ఈతకోట మేడం గారి ఇంటి దగ్గర కూడా వచ్చారండి గురువుగారు. అప్పుడు గురువుగారితో ఫోటోలు తీసుకోండి తీసుకోమన్నారండి. అప్పుడు మా స్వామి నేను కూడా ఫోటోలు తీసుకున్నామండి.
ఓకే. ఇప్పటి వరకు మీ పిరమిడ్ని ప్రచారం చేస్తూ ఎన్ని గ్రామాలు తిరిగారు మేడం? మీరు కట్టించబోయే పిరమిడ్ కోసం ఎన్ని గ్రామాలు తిరిగారు?
ఇప్పటికి 10 గ్రామాలైనా తిరిగామండి.
ఓకే.
ద్రాక్షారామం అండి, రాజమండ్రి అండి, మండపేట అండి, మళ్ళీ అనపర్తి అండి, ఈ
హ్మ్. హ్మ్. హ్మ్.
కానవరం అండి, అలా గొల్లవిల్లి అన్నీ తిరిగామండి. 10 గ్రామాలు తిరిగామండి ఇప్పటికి. అది పిరమిడ్కి డొనేషన్ ఇవ్వండి అని వెళ్తున్నామండి.
ఓకే.
ప్రతి ఒక్కరు ఇస్తున్నారండి.
ఓకే. అలా తిరుగుతున్నప్పుడు మీకేమనిపిస్తుంది భిక్షాటన చేస్తున్నప్పుడు?
భిక్షాటన చేస్తున్నామని అనుకోలేదండి. మాలో ఉన్న అహంకారం తొలుగుతుందని మేము చేస్తున్నామండి.
ఓకే.
చాలా బాగుంటుందండి.
ఓకే.
మాకేం ఫీల్ అవ్వట్లేదండి.
Okay madam. నేటి యువతరం ధ్యానంలోకి రావాలంటే మీరేమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా? నేటి యువతరం ధ్యానంలోకి రావాలంటే ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
అందరూ ధ్యానం చేయాలని కోరుకుంటున్నాం. ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారండి. మేమైతే ధ్యానం చేయలేకపోతే చాలా బాధాకరంగా జీవిద్దామండి.
హ్మ్.
మాకు ముగ్గురు పిల్లలండి. ఇద్దరు పిల్లలు బాడీ వికెట్ చేస్తారండి. పాప పెళ్ళైన 3 నెలలకి బాడీ వికెట్ చేస్తుందండి. బాబు అయితే 7 సంవత్సరాలకి బాడీ వికెట్ చేస్తాడండి.
ఓకే.
నిజంగా ధ్యానం చేయలేకపోతే మేము దుఃఖంలో నిండిపోయి ఇంట్లోనే ఉందుమండి.
ఓకే. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి ఇచ్చి మీ యొక్క విలువైన అనుభవాలు పంచుకున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు మేడం. అలాగే మీ యొక్క సంకల్పం, మీ యొక్క పిరమిడ్ త్వరలోనే నిర్మితం అవుతుందని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపున కూడా కోరుకుంటున్నాం మేడం. Thank you అమ్మ.
Thank you అండి. అందరూ ధ్యానులుగా మారాలి, అందరూ శాకాహారులుగా మారాలి, అందరూ పిరమిడ్ మాస్టర్లుగా తయారవ్వాలని గురువుగారి ధ్యేయం నెరవేరాలండి.
Okay madam, thank you.
Thank you అండి. Thank you.